కుమారి, లోకులు మరిసి లోతులెత్తిన కుమారి,
హల్లెలూయా, హల్లెలూయా.
కావలసిన కుమారి, శాశ్వతంతో సందర్భంతున్న కుమారి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా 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 దేవా.
మీరు డెబ్బై సంవత్సరాలు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు.
అవునండి,
మీ అనుభవాల్లో చాలా సార్లు కష్టాలు లేకపోతే వచ్చినప్పుడు మీరు ఏం చేసేవారు?
వచ్చాయండి. పావలా కొబ్బరి నూనె తెచ్చి ప్రార్థన చేసి రాస్తే పోయేదండి.
ఆ ఆ అది చూసారండి మా మా అమ్మగారిది ఎంత విశ్వాసమో.
పావలా కొబ్బరి నూనె అంతే.
అదే అంటే
నాలుగు మేకలు కొన్నారు.
ఆ
నాలుగు మేకలకి ఒక ఎనిమిది మేకలు పుట్టేసి అలాగా
ఆహా అందరికీ ప్రైజ్ లాడండి. మరి మన ముందు కుమారమ్మ గారు ఉన్నారు. ఆరు పదులు వయసుతో ఆడుతున్న దేవుడు ఆమెకి ఇచ్చిన ఆసక్తి చాలా గొప్పదండి. ఈ వయసులో నేను దేవుణ్ణి సంతోషించాలి అని దేవుడు ఆమెకి ఇచ్చిన హృదయవాన్ చాలా గొప్పది. కుమారమ్మ గారు ఒక్కరి ద్వారా దేవుడు అనేక మంది కుటుంబాలు రక్షించాడు. అంతేకాదు, ఏదైతే ఈ చర్చి ఉందో చర్చికి కూడా వాళ్ళు కీలకంగా ఉంటూ దేవుని పనిలో వారు వాడబడుతున్నారు. ఇప్పుడు ఒకసారి కుమారమ్మ గారి సాక్ష్యం ఆవిడ మాటల్లోనే విందాం. అమ్మ ప్రైజ్ లాడమ్మా.
వైద్యుడండి.
మీరు మీ సాక్ష్యం చెప్పండి అమ్మా.
నేను జరక్క మలిసాలు వెళ్ళిపోయానండి. మలిసాలు వెళ్ళిపోతే ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ముందల పుట్టారు. ముగ్గురు పిల్లలు తీసుకొని వెళ్ళిపోయాను. తీసుకొని వెళ్ళిపోతే అక్కడ శ్రీకాకుళం నాయుడు అని ఆయన ప్రార్థన పెట్టుకున్నారు. సింహానుకుంటా నాకు ప్రార్థన సంగతి తెలియదు అప్పటికి. ప్రార్థన పెట్టుకుంటే నేను వెళ్ళాను ఆ ప్రార్థనకి. వెళ్తే అక్కడ ఆలకించానండి. ఆలకించి వచ్చేసాను. వచ్చేస్తే సత్యబాబు నూకబాబు ఇక్కడ మళ్ళీ పుట్టారు. తర్వాత సమూయేలు కడుపులో ఉన్నాడు. సమూయేలు కడుపులో ఉంటే సమూయేలు కడుపులో ఉన్నప్పుడు రక్తం కక్కేసుకుండేదండి. పిడిసి వచ్చేసేది, దగ్గు వచ్చేసేది, ఎముకల్లో నుంచి ఛాతిలో నొప్పి వచ్చేసేది, ఎక్కుళ్ళు వచ్చేసి, ఇంక ఎన్ని బాధలు అన్ని బాధలు వచ్చాయండి. అన్ని బాధలు వస్తుంటే పాల్కొండమ్మ, మా వదిన గారు, మా శనబాబు గారు అక్క వచ్చారండి. కడుపులో వాడు మగబిడ్డడమ్మ, నువ్వు భయం పడకు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు, ఏ హాస్పిటల్ చేర్చుకోకపోయినా దేవుడు నిన్ను చేర్చుకుంటాడమ్మా అని చెప్పారు. పాల్కొండమ్మ ప్రార్థన చేసి చెప్పింది. చెప్తే అయితే దేవుడా నన్ను రక్షిస్తావా, నా నా కుమారుణ్ణి మరి నువ్వు మగబిడ్డడం అని చెప్తున్నావు అలాగని అలా ఏడుతుంటే ఒక గోను తడిసిపోయేదండి. నాకు మన మాటలు వచ్చేవి కదండి.
అంటే ఆ ఏడుపుకి ఆ కన్నీరు
ఏడుపుకి బాసతోటి వచ్చి మరి కళాశాయి అదురు పురదర ఆదరకర్త ఆనందించిన కుమారి, ఆకలి మరి సల్లేలు శ్రప్పిన కుమారి, లోకులు మరిసి లోతులెత్తిన కుమారి.
హల్లెలూయా, హల్లెలూయా.
కావలసిన కుమారి శాశ్వతంతో సందర్భంతో హల్లెలూయా, హల్లెలూయా. దేవా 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 తండ్రి, నీ మాటలు ప్రభువా నీకు వందనములు.
ఉమ్, ఉమ్,
దేవా అందరు విడిచిపెట్టినాను విడిచిపెట్టి దేవుడు కాదు తండ్రి, నీకు వందనాలు.
అవునమ్మా.
అయితే ప్రభా దేవా నువ్వు సుఖమైన కానిపిస్తావా ఏసయ్యా? ఏడిచానండి. ఏడిస్తే నిజంగా సుఖమైన కానిపించాడండి. సుఖమైన కానిపించాడు. పన్నెండేళ్ళ బాలకుమారిలో సొమ్మీలు ఎంతకో పాలు ఎంతకో చెయ్య రాత్రి అక్కడ కూర్చున్నాడు తెల్లబట్టలు వేసుకొని.
ఆ, ఆ, అవునమ్మా.
ఆ కుమారుడు పుట్టాడు. ఇప్పుడు నలభై సంవత్సరాలు అయిందండి ఆ కుమారుడు పుట్టి.
ఉమ్,
నేను దేవుణ్ణి నమ్ముకొని అప్పుడు ఏడిసిన ఏడు పాలకించి దేవుడు కుమ్మరివాళ్ళలాగా కొండలు చేసేవాడండి.
ఉమ్, ఉమ్,
వడ్ర పని మన కంసాలలాగా వడ్ర పని చేసేవాడండి.
ఉమ్, ఉమ్,
దర్శనాలు అద్దంలో నా ముఖం పడేదండి.
ఉమ్,
ముళ్ళుకు మనోళ్ళు రుద్దారు చూడమ్మా అని చెప్పాడండి.
ఆ,
ముళ్ళుకు మును ఒబలకు వల్ల వస్తుందండి, ముళ్ళుకు మన రద్దు నాకు ఆయన కృపే కదా.
అవును, అంతేనమ్మా.
అప్పుడు పెద్ద మర్రి చెట్టు ఉన్నదండి.
ఆ,
ఈ మర్రి చెట్టు వాళ్ళ దించుకొని ఉన్నాయండి. వాళ్ళ దించుకొని ఉంటే ఈ మర్రిమాను నువ్వే అన్నాడండి ఏసయ్య.
ఆ,
చూశానండి. మళ్ళీ మోస ప్రార్థన చేయి కుమార్కి, మోస ప్రార్థన చేయి అన్నాడండి ఏసయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్.
మోస దర్శనాలు అయ్యా నేను.
అమ్మా, నీకు ఇవన్నీ దర్శనాలు వచ్చేవి. ఉమ్, ఉమ్,
మోస ప్రార్థన చేశాడండి బండరాయి మీద బెత్తంతో ఎలాగంటే ఈ బెత్తంతో బండరాయి బండరాయి మీద కొట్టిన ఓట జల జల ఓట్లు గులకరాల్లో నుంచి తెల్లటి గంగ.
ఉమ్, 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 ఆ, ఉమ్,
అప్పటికి ఆహారం లేదు కదా, వస్త్రం లేదు కదా. రచ్చన పొంది మూడు రోజులు అలాగ ఉపవాసం ఉండిపోనాను కానీ అంత అన్నం లేదు.
ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు సోనమాల రాజు గారు నన్ను తీసుకొచ్చిన సువార్త కుమారమ్మ అని పిలిచాడు.
ఉమ్, ఉమ్,
ఏమండి అన్నాను. అప్పుడు అమ్మా నువ్వు ఇలా రా చేయి జాపు అన్నారు. చేసాపాను. చేతిలోను బిడ బిడ బిళ్ళ ఆడుతా ఉన్నది ఐదు రూపాయల కాగితం పెట్టాడు.
ఉమ్, ఉమ్,
విశాఖపట్నం అయింది. ఆ ఎవరిని దెయ్యాలు ఎలగొట్టేవాడు.
ఉమ్,
అతను చూస్తే భయం పడిపోయి వాళ్ళు అందరూ.
ఉమ్,
అలాంటి టైంలోను నాను భయపడ్డాను, ఏం చేస్తాడో ఇతను అలాగని.
ఉమ్,
అప్పుడు ఏమి లేదమ్మ దేవుడికి ఏమని చెప్పాడని. ఎంత గొప్ప దేవుడండి.
అవునమ్మా.
ఆ ఆకలితో నా జీవితానికే ఐదు రూపాయలు ఎట్టుకెళ్ళి కేజీ బియ్యం తెచ్చుకొని అన్నం వండుకొని తిన్నానండి.
ఉమ్,
అన్నం వండుకొని తింటే ఇంకదే. అప్పుడు మోస మాట్లాడు కుమార్తె అన్నాడు. మోస నెత్తి ఆయనకి మాటలు రానాక మోసాకి నెత్తి మాటలు, ఆ నెత్తి మాటలు ఆడుకుంటా నాతో మాట్లాడితే నాకు చదువు లేదండి.
ఉమ్, మోసాకి అవును.
చదువు లేకపోతే నాకు చదువు లేదు తండ్రి అన్నాను. అప్పటికి ఇంకా బోర్డు మీద చదువు లేదంటే బోర్డు మీద అరిసే అంత అక్షరాలు బోర్డు అంతా చదువుకోమని రాసి ఇచ్చాడండి.
ఉమ్, ఉమ్, అవును. ఆ,
నేను చదువుకోలేకపోయానండి.
ఆ,
అప్పుడు మళ్ళీ మర్రిమో అని చూపించాడండి.
ఆ,
ఇదిగో మర్రి చెట్టు నువ్వే, ఇవన్నీ వాళ్ళు అన్నాడండి దేవుడు. చూస్తున్నానండి.
అప్పుడు అలాగా ఈ కూతురు కన్న వాళ్ళు, ఆ కూతురు కన్న వాళ్ళు, ఆ కూతురు ఆ మన ఆ మనవలు ముగ్గురు రక్షణ పొందారు. ఈ మనవలు రక్షణ పొందారు, ఈ మనవడు పిల్లలు రక్షణ పొందారు, మనవడు ఈ కొడుకు పిల్లలు రక్షణ పొందారు, ఈ కొడుకు పిల్లలు రక్షణ పొందారు. ఇంకా మొత్తంగా మరి మరిమానాన్ని నిలబెట్టాడండి నన్ను దేవుడు.
ఒక మర్రి చెట్టు మానులాగా మీ ద్వారా దేవుడు సుమారు ఎంతమంది మారుంటారు?
ఒక మరి చెట్టు మాలాగా అని చెప్పాడండి దేవుడు. చెప్తే నిజంగా ఈ కూతురు కన్నా వాళ్ళు ముగ్గురు కొడుకులు ఇప్పుడు కూడా మాసం తెచ్చాడు సీను సీను బాబు, వాళ్ళ తమ్ములు ఇద్దరు, ఆ బాబు వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ రచన పనిచేసిన వాళ్ళే.
అవునవునవును. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పెద్ద కూతురు కొడుకు మిలిటరీకి పోయాడు. ఆ బాబు వాళ్ళ ఆవిడ, పెద్ద మనవడు భార్య, పెద్ద మనవడు రక్షణ పొందనందుకే ప్రార్థన చెయ్యండి, ఆడొక్కడే మరి రాలేదు.
ఉమ్, ఉమ్, అవును.
తర్వాత మా పెద్ద బాబు సత్యానందం, నూకబాబు, సమూయేలు, ఇంకా మొత్తంగా మా అందరూ విని మా తోటికోళ్ళు, మా తోటికోళ్ళ కోళ్ళు, మా మరిది కొడుకు, మొత్తంగా వీళ్ళందరూ మా పాలోలే.
ఉమ్, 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 ఉమ్. ఆ, అంటే ఒక దగ్గర దగ్గర వంద మంది వరకు ఉంటారు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మనోళ్ళే.
అదండి. ఆ, చూశారు కదా, మరి మన ముందు ఉన్నారు కుమారమ్మ గారు.
వచ్చిన వాళ్ళందరూ
దాదాపు వీడికి అరవై కంటే ఎక్కువ సంవత్సరాలు ఉంటాయి, డెబ్బై సంవత్సరాలు అంట.
డెబ్బై సంవత్సరాలు
మరి ఈ వయసులో ఈమె దాదాపు ఒక వంద మంది కంటే ఎక్కువ మందిని రక్షించింది.
మా ఆ పెద్ద మనవాడు పిల్లమండి ఆ అమ్మ.
అదే అదే అమ్మ, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నీలాంటి వాళ్ళ అనుభవాలు చాలా మందికి కావాలి.
అవునండి అవునండి
ఇప్పుడు మీరు డెబ్బై సంవత్సరాలు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు.
అవును అవునండి
మీ అనుభవాల్లో చాలా సార్లు కష్టాలు లేకపోతే వచ్చినప్పుడు మీరు ఏం చేసేవారు?
వచ్చాయండి. పావలా కొబ్బరి నూనె తెచ్చి ప్రార్థన చేసి రాస్తే పోయేదండి.
ఆ, ఆ, అది చూసారండి మా మా అమ్మగారిది ఎంత విశ్వాసమో.
పావలా కొబ్బరి నూనె అంతే, మాత్ర కొనుక్కొని డబ్బులు ఉంటే కాదు, పావలా కొబ్బరి నూనె తెచ్చి ప్రార్థన చేసి ఆ రోగిని ముట్టి స్వస్థపరుస్తాండి అని ప్రార్థన చేసుకునేదాన్ని.
అదే అంటే అంటే ఈ రోజుల్లో ఒక జ్వరం వచ్చిందంటే కంగారు పడిపోతారు.
ఆ ప్రార్థనే ప్రార్థనే ఇంకా నాకు
కానీ బైబిల్లో ఉన్న విషయమే మా అమ్మగారు చేశారు. ఏంటి, ఎవరికైనా జ్వరం వస్తే నూనె రాచి సేవకులను పిలిపించో లేదా ఆలో ప్రార్థన చేయమని చెప్పారు. అదే విషయాన్ని అమ్మగారు చేశారా?
అదేనండి, అంతేనండి.
ఆ, ఇంకా అమ్మా?
ఇంకా ఏమన్నా గారు వచ్చారు, సువార్తమ్మ వచ్చేది, వాళ్ళు వస్తే పోనీ ప్రార్థన చేయమంటే చేసేవారు.
ఆ, ఉమ్,
నాకు పాకదెబ్బ నుంచి తగిలేశాడు మా మరిది.
ఉమ్,
తగిలేస్తే చెట్లు పుట్లన్నీ నాగేసి తగిలేస్తే, తండ్రి నాకు పాకదెబ్బ ఇవ్వవా అని అడిగానండి. అడిగితే పాకదెబ్బ చూపించాడండి, పచ్చ జెండా పట్టుకొని నిలబడ్డాడు మా అత్త మూలలో.
ఉమ్.
అక్కడ పాక కట్టుకున్నాను. ఒక మేకను కొంతే నాలుగు మేకలు, జోడు పిల్లలు ఎట్టేసి సంవత్సరానికి నాలుగు పిల్లలు ఎట్టేసి అంతస్తులు మేడ కట్టుకున్నాను.
ఆహా, ఆహా.
ఆ దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన దీవెన, మేకలు పిల్లలు పెట్టి
అంటే ఆ ఆ మేకలు అవన్నీ అలా పిల్లలు పెట్టేవి అంటే యాకోబులాగా.
యాకోబులాగా అలాగే అలాగేనండి
బైబిల్లో యాకోబు అలాగే కదా పశువులను పెంచాడు. వాళ్ళ మామ లాభాన్ని మోసం చేసినా దేవుడు అతని పక్షాన ఉంటూ అతని పశువులను అభివృద్ధి చేశాడు.
అభివృద్ధి చేశాడు.
ఆ
అలాగే ఒక మే నాలుగు మేకలు కొన్నారు.
ఆ
నాలుగు మేకలకి ఒక ఎనిమిది మేకలు పుట్టేసి అలాగా ఇంకా కానీ దండి కూర్చుకొని నా కుమారుడు మా ఆయన నొగ్గేశాను, ఇంకా తాగుబోతు కదా, పెట్టిందాను చేసిన పని ఉండు అని.
ఆహా. ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ ఇల్లుకి తలం లేదన్నాను. అక్కడ బాగా కట్టుకున్నందుకు నిలబడ్డాడు ఆ జెండా పట్టుకొని, ఇల్లుకి తలం లేదన్నాను.
ఉమ్,
తండ్రి నాకు తలం ఇయ్య, కుమారమ్మకి స్థలం లేదండి. అందరూ కట్టుకున్నారు మేడలో, కుమారమ్మకి మేడ లేదండి, స్థలం లేదండి. ఏమన్నా గారు ప్రార్థన చేశారండి. సువార్తం భర్త జనసాయి గారు వచ్చారు. అప్పుడు బాబు యేసు ప్రభుకి నిలువల్లా నీరే గారేసింది, నా కొరకే రక్తం కార్చాడు.
ఉమ్, అవును.
ఎంత రక్తం కార్చాడంటే నువ్వు నమ్ము, అంత రక్తం. నేను విశాఖపట్నం వెళ్ళి వస్తున్నాను, జనసాయి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తున్నాం. రచనానందం నేను వస్తా ఉంటే అక్కడ రచనానందం అడిగారు, నీకు కుమారమ్మ నీకు బ్యాగ్ దొరికిందంట అన్నారు.
ఉమ్, ఉమ్,
నాకు బ్యాగ్ దొరకలేదండి, యేసుప్రభు దొరికాడండి.
ఉమ్. <laughs> హల్లెలూయా.
హల్లెలూయా, యేసుప్రభు దొరికాడండి, నాకు బ్యాగ్ దొరకలేదండి రచనానందంతో చెప్పాను.
ఆ, ఉమ్,
చెప్పాను కానీ ఏసయ్యా నువ్వు దొరికావు కదా నాకని అలా ఆ కళ్ళ నీళ్ళు అట్లకి అయ్యే పోతున్నాయి.
ఉమ్,
అందులో కూకొని బస్సులో కూకొని, కుమారమ్మ నేను ఏమన్నా నన్ను ఏడుతున్నావమ్మా, ఏమన్నా చెప్పవా? నేను ఏమనలేదండి, నేను ఏమన్నా మాట కాదండి, నాకు దేవుడు దొరికాడు కదా. నా ఆ బస్సు ముందర రక్తం పోయింది, నా దోషం నా పాపము, నా తండ్రి ఇంత రక్తం కార్చేసావు, వాళ్ళు అన్న మాటకి నేను దుఃఖపడ్డ దుఃఖానికి ఇంత రక్తం కార్చేసావు నా గురించి ఏడ్చాను.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత మళ్ళీ నమ్మరండి ఇలాంటి ఎంతగా చేసిన ఆపతాలు.
ఉమ్,
అప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, కుమారమ్మ భయం పడకు, నేనున్నాను కదా, నీకు వచ్చాను, నీ బిడ్డలు పోషించేవాడు నేను, నీటి కాలువలే నాటబడ్డ ఒలియ మొక్కల వలె ఫలిస్తారు, ఆకు వాడకతను కాలమందిని ఫలమిచ్చి చెట్టు వలె ఫలిస్తారు మాట్లాడినాడు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఎప్పుడైతే ఇలా మాట్లాడినాడో ఇంకా దేవుడు ధైర్యం వచ్చేసింది బాబు నాకు.
ఉమ్,
దేవుడు నన్ను పోషిస్తాడు, నన్ను రచిస్తాడు, నా బిడ్డలు రచిస్తాడు. ఉన్నాను నా కుమారుడు నేను ఏది చెప్తే ఇది ఆలకిచ్చేవాడు.
ఉమ్,
అప్పుడు ఆ మయమోడు అనమాట ఆ బాబు, ఆ మయమోడు కొడుకు ఆ బాబు.
అవును అవును.
వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మన రసం పొందేసింది, కూతురు కొడుకు ఇచ్చాను. అప్పుడు బాబు ఇంకేముంది, ఎటు చూసినా దీవెన.
ఆ, ఆ,
కొబ్బరి చెట్లు కొనుక్కున్నాం, గేదెలు అమ్మేసి కొబ్బరి తోట పాడినాం, పంచాయతీ చెట్లు.
ఉహు, ఉమ్,
ఒక గెలదీతో కొందకాయ వచ్చేసింది.
ఆహా,
ఆ కాయలు అమ్ముకొని వాళ్ళకి ఒక పది పదివేలు కట్టాల ఆ కాయలు తోట కొనుక్కున్నందుకు.
ఆ,
అలా కట్టేసి ఏడేళ్ళు మిగిలాయి. ఆ ఏడేళ్ళు ఉన్న చేతులు పట్టుకున్నాడు ఈ కుమారుడు. మళ్ళీ తండ్రి నాకు తలమ కావాలన్నాను, నిలువల్లా నీరు గారేస్తుంది.
ఉమ్, ఉమ్,
నిలబడ్డాడు అక్కడ, నా ఇంటికి తీసుకెళ్తుందా నిలబడ్డాడు బోర్కాడ నిలబడి అక్కడ నాతో మాట్లాడలేదు. పిడికడు గడ్డి కోసాను, పచ్చగడ్డి, బొంగ అక్కడ ఉంది, కొడవలు అక్కడ ఉంది. ఆ కొడవలి బొంగ అక్కడ అడిసేసి, ఏమండి మీరు యేసుప్రభులా ఉన్నారండి, నాతో మాట్లాడలేదు, నాకు అది చూడలేదు. ఆయన యెహోవాకు మొరపెట్టాడు, నాకు ఆ స్థలం ఇచ్చాడు యేసయ్య. ఆ ఇల్లు నేను ఎలా కట్టుకున్నాను, ఆ మేకపిల్లలు అమ్ముకునే కట్టుకున్నాను. అలాగా కొడుక ఇంకంతంత ఆపుతారు కాదు దేవుడు చేసిన ఆపుతాలు. ఈ గులకరాళ్ళ నుంచి నీరు వస్తామంటే మోసా ప్రార్థన చేస్తే ఆ నీరు వస్తుంది. ఆ బండరాయి మీద గుర్తు, బండరాయి కింద నీరు వస్తుంది. స్థానం పానం ఇదే కుమారమ్మనే కాదన్నారు ఏసయ్య. ఏసయ్య మాట్లాడతాడా? ఒలన్న నమ్ముతారా? నమ్మరు. ఏసై మాట్లాడినాడు ఎంత నమ్ముతారా? నాలో ఉన్న పోదును దూరపరుచున్నాడు, నా ఇల్లు అంతా ఎలుగైపోయింది. ఒకప్పుడు పొగులే చీకటిగా ఉంది, అవి నిలబడితేనే వెలుగు.
అవును
అంత కృపా సమృద్ధి గల దేవుడు ఎలా ఎతికినారు, ఎలా దొరికినాడు బాబు. ఎతికిన వాళ్ళు ధనులు, ఇసుమంటూ
అవునమ్మా. యెహోవాను వెతుకువారు ధన్యులు.
ధనులు.
అవును.
యెహోవా యేసు ప్రభు యెహోవాకు మొరపెట్టి నాకు ఆ స్థలం ఇచ్చాడండి. నీరు గారేసిందండి ఆ స్థలం. అడిగినాడు ఆయన శరీరం అంతా నీరే, ఒంట్లో రక్తం లేదు ఆయనకి.
అంటే మీకు ప్రతిదీ దేవుడు దర్శనం చూపించేవాడు.
దర్శనమే ఇది, దర్శనమే ఇది. ఈ దర్శనం
అలాగా మీకు ఏం కావాలన్నా దేవుని అడుక్కుండేవారు.
అడుకుండేదాన్ని,
సమస్య వస్తే ప్రార్థనలో పోరాడేవారు.
పోరాడేదాన్ని.
ఆ ఆ
ఇంకా మూడు రోజులు ఉపవాసం. ఇప్పుడు ఇవాళ కూడా, నిన్న ఇవాళ మామూలుగా ఉపవాసమే.
శనివారం ఆదివారం.
ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే ప్రార్థన ప్రతిఫలం ఇచ్చాడమ్మా. ప్రార్థన ప్రతిఫలం ఇచ్చాడు. తొంభై తొమ్మిది గొర్రెలు లొగ్గేసి ఈ మెల్ల మీద నన్ను నన్ను మెల్ల మీద ఎక్కించుకుంటారా?
అంతే కదమ్మా.
అంత ప్రేమ మేడమ్మా. నన్ను మెల్ల మీద ఎక్కించుకొని ఈ తొంభై తొమ్మిది గొర్రెల్లోని చేశాడండి. పచ్చికల తోటలోకి గుర్రాకు ఇంత ఎత్తున్నది, అంత ఎత్తున్న గుర్రాకులోకి తోలుకెళ్ళి ఈ నూరు గొర్రెలు మేపాడండి. అందులో నన్ను చేర్చాడండి. మెల్ల మీద నుంచి నన్ను దించుకొని నన్ను మెల్ల మీద ఎక్కించుకున్నాడు అని తోలని నమ్ముతారా?
అవునమ్మా,
ఆయనకే తెలుసు, నాకే తెలుసు.
అవును.
ఏటమ్మా అంత గొప్ప దేవుణ్ణి నేను నమ్ముకున్నాను బాబు. నా కొడుకులేటి, నా కోడళ్ళేటి, నా కూతుళ్ళేటి, నా అల్లుళ్ళేటి,
అందరినీ దేవుడు అంటే మీ ఒక్కరి ద్వారా దేవుడు అందరినీ రక్షించాడు.
అందరం అందరూ అందరం మా పాలోలేటి.
ఒక మర్రి చెట్టు చెట్టును చూసినప్పుడు మనం ఆ మర్రి చెట్టు ఆ మౌన అయిపోద్ది.
మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు మానైపోయింది.
అలాగా మరి మరి కుమారమ్మ గారి ద్వారా దేవుడు అందరినీ రక్షించాడు.
ఆ మానలో నన్ను నిలబెట్టి దేవుడు రచించాడండి.
ఏదో ఒక పాట పాడండమ్మా మీరు,
నాకు పాటలు కూడా రావండి.
ఏదో ఒక పాట.
ఏ పాట రానాకన్నా నా చదువు లేదు కదా, చదువు లేదు. ఇంకా ఆయన మాటలే, ఆయన మాట్లాడితేనే నేను సంతోషపడతా ఉంటాను.
మీరు ఎలాగా దేవుడితో ఎలా గడుపుతారు ఇంటి దగ్గర ఉన్నప్పుడు?
ప్రార్థనే.
ప్రార్థన చేసుకుంటారు.
కృపా కనుకరంగాల దేవుడు తండ్రి, నా బిడ్డలు రక్షించి అని చెప్పి సత్యానందాన్ని దీవించి, లోకభావం దీవించి.
ఏది మీకు వాగ్దానం ఏదమ్మా? మరి కుమారమ్మ గారికి ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ మరి వాగ్దానం కార్డులు ఇస్తారు కదండి, ఆవిడకి వాగ్దానం కార్డు వచ్చిందనమాట. ఆ వాగ్దానం కార్డు వచ్చినప్పుడు బాబు కొంచెం చదువు బాబు నా దగ్గరకు వచ్చారు. ఆ చదివి వినిపించినప్పుడు ఆవిడ ముఖంలో ఆనందం ఏంటంటే, ఇంకా ఆ మాట విన్నప్పుడు నా జీవితంలో ఇంక ఈ మాట కంటే నాకు తృప్తి ఏది ఉండదు, అంత ఆనందం ఇచ్చింది ఈ మాట అన్నారు ఆ వాగ్దానం చూసి. ఆ వాగ్దానం ఏంటో మీరు చూడండి, చదువుతున్నాను. ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. అది ఎప్పుడైతే ఈ వాగ్దానం దేవుడు కుమారమ్మ గారికి వచ్చింది అని చెప్పగానే ఆవిడ సంతోషానికి అవధులు లేవన్నమాట.
హల్లెలూయా.
అంటే తన జీవితం ద్వారా దేవుడు సంతోషిస్తున్నాడు అనుకున్నప్పుడు ఆ ఇంకెంతకంటే ఏం కావాలి ఈ జీవితానికని ఆమె అంటున్నారు, బతికితే దేవుని కొరకే అని.
నాకు కావాలండి అది. ఇంకా
కాబట్టి చూస్తున్నారు కదండి, మరి ఆవిడ వయసు డెబ్బై సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఆవిడ మానకుండా ప్రతి ఆదివారం చర్చికి వస్తారు. మరి నేను థర్టీ ఫస్ట్ నైట్ అంతా రాత్రంతా గడిపారు, మళ్ళీ తెల్లవారే టైంకి చర్చికి వచ్చారు, ఈ టైం వరకు ఉన్నారు. నేను ఆవిడ మాటలో ఆవిడ సాక్ష్యం విన్నప్పుడు బలపడ్డాను. బలపడి కొంచెం ఆవిడతో మాట్లాడి ఆవిడ సాక్ష్యాన్ని కొంచెం నెట్లో పెడితే, యూట్యూబ్లో పెడితే మార్తమ్మ గారు లాగా ఎంతమంది అయితే బలపడ్డారో ఈవిడ ద్వారా కూడా బలపడతారనే ఉద్దేశంతో సాక్ష్యం అడిగినప్పుడు ఆవిడ మనకు సాక్ష్యం ఇచ్చారండి. మరి మా కుమారమ్మ గారి ద్వారా దాదాపు దేవుడు అనేక మందిని రక్షించాడు.
మాకు
ఆమెకి ఏ సమస్య ఉన్నా ప్రార్థన చేసేవారండి. ప్రార్థన చేసి దేవుడితో పోరాడేవారు. దేవుడు ఆ మరి అదే చెప్తున్నారు.
పావలా కొబ్బరి నూనెతోటే స్వస్థపరిచేవాడు దేవుడు. ఇండేసనం తెలియదు, హాస్పిటల్ తెలియదు.
ఆ ఆ
ఇప్పుడు మాత్ర కూడా నేను వేసుకోను, ప్రార్థన చేసుకుంటాను.
అవును
నేను పడిపోయాను, పడిపోయింది అమ్మ బాబోయ్ అని జనం అందరూ పరిగెట్టి వచ్చేసారు. నాకు దెబ్బ తగలకుంటే ఎత్తు పట్టుకున్నాడు.
దేవుడు హల్లెలూయా.
ఇలా పడిపోతే అలా కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. ఇదేంటి ఈ అమ్మకి ఏం దెబ్బ తగలలేదేంటి ఇంతలాగా ముందర పడిపోయింది, ఇలా పడిపోతే చచ్చిపోతున్నారు అలాగని ఆశ్చర్యపోను రండి రోడ్డు మీద.
అవును.
ఇంకో చిన్నది నీలో ఒక దెబ్బ అన్నాను.
అదండి. మరి చూడండి, మరి ఎలాంటి విశ్వాసమో, మరి ఇలాంటి ఈ వయస్సు ఉన్నవారి సాక్ష్యాలు మనకు జీవిత అనుభవాలు మనకు నేర్పిస్తాయండి పాఠాలు.
యేసు ప్రభు.
ఇవన్నీ అనుభవాలు అనమాట. వారి జీవితాల్లో ఎలాంటి అనుభవాలు వాళ్ళు ఎదురు చూశారు, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఎలా నిలబడ్డారు, ఈ అనుభవాలు మనకు చాలా కావాలండి. ఎందుకంటే మనం త్రొట్టిల్లిపోతాం.
సముద్రం అండి, యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి ఈత కొట్టుకొని సముద్రము ఈత కొట్టుకొని వచ్చి ఒడ్డున నిలబెట్టాడండి దేవుడు నన్ను. సముద్రం ఈత కొట్టుకొని వచ్చి నిలబడ్డానండి. సముద్రం వ్యాపారం ఏపు తిప్పబడును అంటున్నాడు దేవుడు. నా ఏపు ఎలా తిప్పబడుతుంది సముద్రం వ్యాపారం అని చూస్తున్నానండి. మా ఆయన మోగ కట్టాడండి. మోగ కడితే ఇంత ఇంత మోగ, ఈ మోగ నిండా ఆ చెరులో ఉన్న చేపలన్నీ మోగలో దూరేసేయండి. మోగలో దూరేస్తే ఈ మాగు కొండసాల ఏదో పడిపోయిందని తెల్లవారులు ఇంకా అతను మోగ మీద చెయ్యలేదు. పొద్దున్న లేకపోతే అప్పటికే ఇంతకో సవడ. ఈ సముద్రం వ్యాపారం నా ఏపు ఎలా తప్పబడుతుందని, సముద్ర వ్యాపారం తప్పబడినట్టే పేదస్థితిలో ఉన్నప్పుడు మా ఆ సవళ తెచ్చి అమ్ముకొని పిల్లల పురుగులు వచ్చేదాన్ని.
అంత గొప్ప దేవుడు బాబు. ఆ చేపలు అమ్ముకొని ఆ బియ్యం తెచ్చి అలా కూడండెట్టిది.
ఉమ్. ఉమ్. దేవుడు అలా పోషించాడు మిమ్మల్ని.
అలా నడిపించాడు నడిపించాడు.
ఆ. మరి మీ ఆశ ఏంటమ్మా?
నా యాసంకి ఏమీ లేదు, నాకు దేవుడే కావాలా, నాకు దేవుడి రాజ్యం ఇప్పుడు రమ్మంటే ఇప్పుడు లేచిపోతా
ఉమ్. <laughs> అంటే దేవుడు రాకడ ఈ క్షణం వస్తే ఈ క్షణం రెడీగా ఉన్నారు.
అంతే.
అది.
ఆయన కృప అది, ఆయన చిత్తమే ఎలా నడిపించినాను అలాగనేసి ఇంకా ఆయనతోటి నాకు గోజాడుతూ ఉంటాను.
ఆ. ఆ. ఉమ్.
మరి ఇంకా అందరి గురించి ప్రార్థన చేస్తాను,
ఉమ్. అందరి కోసం అలా ప్రార్థన చేస్తూనే ఉంటారు.
అందరికి ప్రార్థన చేస్తాను.
అదే
ఇలాగా ఈ ఈ తేగాడ, గుంటోడిపాలెం, జాగారిపేట, పేరంటాలపాలెం, ఈ నరసాపురం, ఇక్కడ ఈతకోటిపాలెం, అక్కడ సుందరపేట, అక్కడ గులిపాలెం, భీమారం, కొత్తూరు, ఇక్కడ కిందపాలెం, మీదపాలెం, ఈ కొత్తపల్లి, బుచ్చయ్యపేట, ఇలాగ ఇవన్నీ ప్రార్థించారు మా గ్రామాలు.
ఇవన్నీ మీ గ్రామాలు. చూడండి, మనకు ఒక ఊరు పేరే గుర్తుండదు. అలాంటిది అమ్మగారు ఈ వయసులో మొత్తం వాళ్ళ ఊర్లో ఎన్ని గ్రామాలు అన్ని గ్రామాల పేర్లు చెప్పారు.
యెరూషలేం యెరూషలేం క్షేమం కొరకై నీకు వందనాలు తండ్రి, సీఎం క్షేమం కొరకై నీకు వందనాలు తండ్రి.
అది అంటే ఎందుకు ఆవిడ గుర్తున్నాయి అంటే ఆవిడ ప్రతిరోజు ఆ ఊర్ల పేర్లు పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారన్నమాట.
అవునండి,
మరి మనం చేస్తున్నాం లేదో చూసుకోవాలి. అమ్మ వందనాలమ్మా.
వందనాలండి.
మరి కుమారమ్మ గారి సాక్ష్యం అందరినీ బలపరుస్తానని ఆశిస్తున్నాను. మరి కుమారమ్మ గారి కోసం, ఆవిడ కుటుంబం కోసం దయచేసి అందరూ ప్రార్థన చేస్తారని అందరినీ వేడుకుంటున్నాను. Thank you.
అలాగే.